మన ఏపూరి సోమన్న గారి మాట పాట వినిపించవలసిందిగా కోరుకుంటూ, అన్న తర్వాత నల్గంటి శరత్, అన్న తర్వాత కాసిం సార్ మాట్లాడితే అందరు అవార్డు ఇస్తే మన కార్యక్రమం క్లోజ్ అవుతుంది కాబట్టి గమనించవలసిందిగా కోరుకుంటూ, మరి సోమన్నకు ఒకసారి గట్టిగా చప్పట్లతో.
Hello hello. గిద్దె గలం గద్దరన్న అవార్డు కార్యక్రమానికి వచ్చినటువంటి నా కళా కుటుంబ సభ్యులకు, నా మిత్రులకు, అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెలకు పేరు పేరున మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ కాశీమన్న గారికి, మరో ఉద్యమ నాయకుడు పృథ్వీరాజన్న గారికి, అక్షరాలని ఆయుధాలుగా పేర్చి తూటాలాంటి మాటలు అల్లుతున్నటువంటి మా పసూరన్నకు, యూనివర్సిటీ ఉద్యమ నాయకుడు శరతన్నకు, వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది కవులకు, కళాకారులకు, ఉద్యమకారులకు, స్థానిక శాసనసభ్యులు యశస్విని రెడ్డి గారికి, మా గద్దరన్న ముద్దుల బిడ్డ వెన్నెలక్కకు గట్టిగా చప్పట్లతో మనందరం కూడా ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. ఇంత గొప్పగా కష్టపడి ఈ సభను విజయవంతం చేసినటువంటి గిద్దె రామ్ నరసన్నకు, గిద్దె గలం బృందానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఆయనతో కష్టపడ్డటువంటి అందరికి కూడా పేరు పేరు. గద్దరన్నను ఒక్కసారి మనం యాది చేసుకుందాం. నాకు ఇచ్చినటువంటి సమయాన్ని, ఎందుకంటే మనందరం కాశీమన్న స్పీచ్, శరతన్న పాటను కూడా మనం వినాలి కనుక కొద్దిసేపట్లో మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకొని ముగించుకుందామని చెప్పి కోరుతూ, త్యాగాల పాటవన్నో, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్నా, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దారన్నా, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దారన్నా, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దారన్నా. ఎగిరేటి పోరాట జెండవు నీవు, ఎగిరేటి పోరాట జెండవు నీవు, మా బక్క పలసానోళ్ళ దండు నీవు, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దారన్నా. మెతుకు సీమన మెదకు జిల్లాలోన శేషయ్య లక్ష్మమ్మ శేషయ్యగా చిన్న కొడుకు వై పుట్టిన వంట, చిన్న కొడుకు వై పుట్టిన వంట, చిన్న కొడుకు వై పుట్టిన వంట. ఎందుకు నిజం అట్లా? త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దారన్నా, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దారన్నా. మెతుకు సీమన మెదకు జిల్లాలోన తుఫ్రాను గడ్డపై మెరుపై మెరిసావు, తుఫాను గడ్డపై మెరుపై మెరిసావు, తుఫాను గడ్డపై మెరుపై మెరిసావు. బుర్రకథలు చెప్పి బుద్ధిజీవి వయ్యి, బుర్రకథలు చెప్పి బుద్ధిజీవి వయ్యి, ఉద్యమాలకు పెద్ద దిక్కయి నిలిచావు. త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దారన్నా, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దారన్నా. బుర్రకథ నాదరు సుద్దాల హనుమంతు పోరాట పాటలే స్ఫూర్తినిచ్చిన ఎంత, పోరాట పాటలే స్ఫూర్తినిచ్చిన ఎంత, పోరాట పాటలే స్ఫూర్తినిచ్చిన ఎంత. ఆర్టు లవర్సులోన అడుగు పెట్టిన వంట, ప్రజల పాటల పైన దృష్టి పెట్టిన వంట, ప్రజల పాటల పైన దృష్టి పెట్టిన వంట, ప్రజల పాటల పైన దృష్టి పెట్టిన వంట. అరే జననాట్య మండలై చెంగు సైరానుది, జననాట్య మండలై చెంగు సైరానుది, యుద్ధ భూమిలోన సిద్ధమైన వంట.
అట్లా ఒక్కొక్క పాటను వేల్చుతూ గోసి గొంగడి మెడలోన కండువ, గోసి గొంగడి కాలి గజ్జలు మెడలోన కండువ, చేతిలెర్ర జెండా. నువ్వు గర్జిస్తే కోట్లాది, నువ్వు గర్జిస్తే కోట్లాది, నువ్వు గర్జిస్తే కోట్లాది గొంతులే కదిలై, నువ్వు నిలదీస్తే దోపిడి కోటలే కూలినై. గద్దరన్న నీ పాట వింటేనే ప్రజల మధ్యన చైతన్యం వచ్చింది. చైతన్యవంతమైన నీ పాట వింటే పాలక వర్గాల వెన్నులను కూడితే, ప్రజల పాట పైన నిషేధం, ప్రజల పాట పైన నిషేధం ఇస్తూ కనిపిస్తే కాల్చమని ఆర్డర్ ఇష్యూ చేసే. అరే ప్రాణమైన పాటను వదలానని దండకారణ్యము కొండల చేరిండు. అట్లా గొడ్డలి గొంగడి భూజాన, గొంగడి భూజాన చేతిలో కండువా, గొంగడి భూజాన గొడ్డలి చేతుల, అరే గొంగడి భూజాన గొడ్డలి చేతుల గళమెత్తి పాడుతూ జననాట్యమయ్యిండు. త్యాగాల పాటవన్న శాంతి కావాలంటూ, సమత కావాలంటూ సమానత్వం కొరకు సాగిపోయినాడు.
సమానత్వం కొరకు సాగిపోయినాడు, సమానత్వం కొరకు సాగిపోయినాడు.
బుద్ధుడు పూలే, బుద్ధుడు మార్క్స్ పూలే అంబేద్కరు ఆశయాల బాటలో నడవమన్నాడు.
ఆశయాల బాటలో నడవమన్నాడు, ఆశయాల బాటలో నడవమన్నాడు.
అరే పంచశీల జెండా భుజానికే.
భారత రాజ్యాంగ గ్రంథాన్ని బట్టి అట్లా గద్దరన్న జీవితం మొత్తం పాటతో ప్రజా ఉద్యమాలతో పెనవేసుకొని పోయినటువంటి పాట. నవాబులకు సవాలు విసిరి దేశము గులాం మీసం బిగి గడిలో మెడలు నరికి రజాకారుల రక్తం దాగి ఎట్టోని మట్టి సిప్పం పోని గొడ్డలి దెప్పం. అరే పటేల్ సైన్యముతో పందెమాడిన ప్రపంచ చరిత్రలో నెత్తుటి గుర్తు. అమ్మ తెలంగాణమా ఆకలి కేకల గానమా, అమ్మ తెలంగాణమా ఆకలి కేకల గానమా, అమ్మా నీకు వందనం, అమ్మా నీ ప్రేమ నీలం. ఎట్టల్లా ఎట్టల్లా మట్టి సిప్పవు, ఎట్టల్లా మట్టి సిప్పవు, మా గాయిదోళ్ళ కాటగొట్టలి. అమ్మ తెలంగాణమా ఆకలి కేకల గానమా, అమ్మ తెలంగాణమా ఆకలి కేకల గానమా. ఖమ్మం మెట్టు అరవులతోని కట్టుకున్నది పచ్చని సీర, కట్టుకున్నది పచ్చని చీర, కట్టుకున్నది పచ్చని చీర. నాగారం అడవి తుమ్మతో దిద్దుకున్నది కళ్ళ కాటుక, దిద్దుకున్నది కళ్ళ కాటుక, దిద్దుకున్నది కళ్ళ కాటుక. తెలంగాణ బతుకు చిత్రాన్ని చెప్పేటువంటి గద్దరన్న. తెలుగు సీమలో తెలంగాణలో తెలంగాణలో నల్లగొండరం కారంపొడి రోకళ్ళను అందుకొని రజాకార్లతో రణం చేసిన నల్లగొండరా ఎర్రగుండె. నల్లగొండరా ఎర్రగొండరా, నల్లగొండరా ఎర్రగొండరా. నువ్వు నల్గొండ సల్లవే, నా తెల్లేల సొన్నమ్మ, నల్గొండ చెల్లెలే, నా తెల్లేల సొన్నమ్మ. నువ్వు సిలకమ్మ తిలకమ్మ, నా తెల్లేల సొన్నమ్మ, తిలకమ్మ నా తెల్లేల సొన్నమ్మ. వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు ఒక్కరొక్కరు ఒరిగిపోయి చుక్కలల్లో కలిసినారం. మీరు కాకమ్మాలై వస్తారా? నా బిడ్డలు వందనాలు వందనాలమ్మో నా పిల్లలు, మా కడుపు తీపి చూసిపోతారా? నా బిడ్డలు.
ఒక్కొక్క పాటను, ఒక్కొక్క చరిత్రను దళిత పులులమ్మ. మా శరతన్న పాడతాడు ఇవన్నీ కూడా. ఇంకా కారం చెడు భూస్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. కారం చెడును కలదుక పల్లె పల్లె పేరు మాదిగ పల్లె, పల్లె పేరు మాదిగ పల్లె, పల్లె పేరు మాదిగ పల్లె, మాలాసాయపు మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది. మాదిగ పల్లె పేరు వింటరా కమ్మ దొరలకే కాళ్ళు వణుకురా, కమ్మ దొరలకే కాళ్ళు వణుకురా, కమ్మ దొరలకే కాళ్ళు వణుకురా. అరే తురే అని ఎవడన్నంటే మాట చక్కగా రాని అంటారు, మాట చక్కగా రాని అంటారు, మాట చక్కగా రాని అంటారు. ఉన్న గుడ్డలు తెల్లకు తుప్పుని మల్లె పువ్వుల పల్లెలుంటారు, మల్లె పువ్వుల పల్లెలుంటారు, మల్లె పువ్వుల పల్లెలుంటారు. ఆతులు పాతులు లేకున్నా మా గౌరవం ఉందంటారు, ఆత్మగౌరవం ఉందంటారు, ఆత్మగౌరవం ఉందంటారు. డబ్బ సొమ్ము మేం తిట్టలేమురా, మా సత్తే మా ఇష్టమన్నారు. దళిత పులులమ్మ, కారం చెడును సాములతోటి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
అట్లాంటి దళిత పులులమ్మ దళిత ఉద్యమాల్లో, తెలంగాణ ఉద్యమంలో యావత్ భారతదేశ సాంస్కృతిక సేనాధిపతి ఓ గద్దరన్న, నీకివే మా నివాళులు అర్పిస్తూ గిద్దెగలం ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది.
రామ్ నరసన్నకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, గద్దరన్నకు నివాళులు అర్పిస్తూ, అనేక మంది కవులు, కళాకారులు ఈ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకు పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో గద్దరన్న వారసత్వాన్ని కొనసాగిద్దామని చెప్పి నేను తెలియజేస్తూ, ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టిందో, దండుకు దండుకు 70 చేతులు పుట్టాయో, దండుల్లో అను దండుల్లో దండుల్లో విప్లవాల వీరుడు పుట్టాడు. ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టిందో నేస్తమారావా,
జాతరమ్మ జాతర ఇది గిద్దెగలం యాతర.
పల్లె నుంచి పట్నం దాకా బయలుదేరే యాతరో. మన డప్పు, మన డోలు, మన గోసి, మన గొంగడి, కళాకారుల యాతరంట మనమంతా పోదము. ఇంద్రవేణి కొండల్లో దండు పుట్టిందో, దండుకు దండుకు 70 చేతులు పుట్టాయో.
సరే, గట్టిగా చప్పట్లు సోమన్నకు. మరి.